ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఏదైతే న్యాయయాత్రలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వ విధానాలపై కేవలం సూట్ కేసు తీసుకొని ఈ కోవూరు తెలుగుదేశం కార్యకర్తల ఆత్మాభిమానాన్ని ప్రశాంత్ రెడ్డి కాళ్ళ ముందు పెట్టిన వ్యక్తి ఈ చంద్రబాబు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళకి సిద్ధాంతం ఉండదు, ఏది కూడా ప్రజల గురించి ఆలోచించరు, జెండా మోసిన కార్యకర్తల గురించి ఆలోచించరు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాల కోసమో వాళ్ళ అవసరాల కోసమో పనిచేస్తాయి తప్ప దేశ శ్రేయస్సు, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఆలోచించమని ఒక్కసారి ఆలోచించమని వేడుకుంటున్నాను. కాబట్టి ఈ కోవూరు శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేశారు. ఈరోజు మీరు ఆన్లైన్లో ఉంటాయి అఫిడవిట్లు, ఎలక్షన్ అఫిడవిట్లు డౌన్లోడ్ చేసుకోండి. ఎవరు చదువుకున్నారు, ఎవరు నిరుపేద, ఎవరు క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు అర్హతలేంటి అక్కడ ఉంటాయి. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ ముందుండే జెండాలు చూడండి, వాటి యొక్క ఎజెండాలు చూడండి. రెండుసార్లు ఏదైతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్రజాస్వామికంగా ఉంది, సర్పంచ్ల యొక్క హక్కులను జన్మభూమి కమిటీలు పెట్టి కాలరాస్తుంది, ఇది రాజ్యాంగబద్ధంగా లేదు, ఆ ప్రభుత్వం చెత్త ప్రభుత్వాన్ని ఓడించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తే ఓటు వేస్తే దాన్ని అవినీతికి లైసెన్స్గా ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే వ్యాపారం చేస్తుందో ఆ విధంగా మద్యం, ఇసుక ఇవన్నీ అమ్ముకునే దానికి కాదు మేము మీకు ఓట్లు వేసింది. ఒక మంచి పరిపాలన చేస్తున్నాం. ఒక రైతు రెండు ట్రక్కులు ఇసుక తోలుకోవాలి, పెన్నా నది కళ్ళ ముందు ప్రవహిస్తుంటుంది కోవూరు నియోజకవర్గంలో. పేదవాడు ఇల్లు కట్టుకుంటా పోతేసుకోవడానికి ఒక ట్రక్కు ఇసుక తేవాలంటే శబ్బాన్ని పంపించే అక్రమ కేసులు. ఒక రైతు నాలుగు ట్రిప్పులు మట్టి తోలుకోవాలి పొలం కంటే శబ్బాన్ని పంపించే అక్రమ కేసులు. కానీ ఈ నాయకులకు మాత్రం వేలకు వేల టన్నులు తీసుకెళ్తుంటే డబ్బులు ఆపేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు ఒక్కసారి స్పష్టంగా ఆలోచించండి. స్పష్టంగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఏదైతే గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గాయాలు ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ పార్టీ హామీలతోనే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో అడుగుపెడుతుంది. మా ఎంపీ అభ్యర్థి గారు, ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా సమయం కావాలి. నేను మొదటగా నాకు ఎందుకంటే సార్ పనిచేసిన విషయం తెలియదు. ఈరోజు కూడా దళిత వాడల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి రాత్రి బడి నేర్పించినటువంటి కలెక్టర్ గారు అంటే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు కనపడుతుంది. ఎందుకంటే కలెక్టర్లు వస్తుంటారు, పోతుంటారు, అధికారులు సంతకాలు పెడుతుంటారు, జీతం తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైతే నిజంగా ప్రజా శ్రేయస్సు కోసం అడ అణగారిన వర్గాలకు ఏదైనా చేయాలని ఆలోచన దృక్పథం ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు తిరిగి ఆయన నెల్లూరులో నేను పార్లమెంటుకు పోటీ చేస్తానని ముందుకు రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు నిజంగా బాధేస్తుంది. ఆయన మన టీవీ నేను ఇంటర్వ్యూ చూశా, మా పార్టీలో నంబర్ వన్నే ఉంటాడు, నంబర్ టూ ఉండడని. ఏం చదువుకున్నారు సార్ మీరు? పార్టీ అంటే ఏంటి? ఆర్పీ యాక్ట్ ప్రకారం పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో పార్టీకి ఉండేటటువంటి నియమ నిబంధనలు ఏంటి? అదేమైనా కార్పొరేట్ కంపెనీయా మీ బాస్ చెప్తే వినడానికి? కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, పార్టీల యొక్క సిద్ధాంతాలను చూడండి, పార్టీల యొక్క వ్యక్తులు చూడండి. ఇవన్నీ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి తిరిగి కోవూరు ప్రజలు పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ షర్మిల గారి ఏదైతే బహిరంగ సభను ఐదవ తేదీ అందరూ వేలాదిగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.